ఈ బండికి క్లచ్ ప్లేట్లు పోయినాయండి. బండికి క్లచ్ ప్లేట్లు మారుస్తున్నాం. విషయం ఏంటంటే వీడియోలో బండికి క్లచ్ ప్లేట్లు కానీ కాలిపోయినట్లయితే, అదే క్లచ్ ప్లేట్లు అరిగినట్లయితే కొత్త వేయించుకుంటే ఎంత ప్రైస్ అవుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది, బయట లోకల్ మెకానిక్ దగ్గర ఎంత అవుతుంది, ఒకవేళ షోరూంలో చేయించుకుంటే ఎంత అవుతుంది, షోరూంలో ఒక రూపాయి ఎక్కువ తీసుకుంటారు ఎందుకు అంటే జెన్యున్ పార్ట్స్ అని ఎక్కువ ప్రైస్ ఉంటుందా, లేక ఏమైనా ఎక్స్ట్రాగా చేంజ్ చేస్తారా అని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియోలో నేను అన్ని వివరంగా చూద్దాను. ఇదైతే నేను హీరో షోరూంలో తీసిన వీడియో. అంటే లోకల్ మెకానిక్ ఏమేం చేస్తారు, ఈ వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏముంటుంది, అలాగే ఈ ప్రైజ్ మొత్తం విత్ లేబర్ ఛార్జ్ తోటి ఏమేం చేస్తారు, అసలు క్లచ్ ప్లేట్లు అంటే ఏమేమి చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అని వివరంగా తెలుసుకుందాం. అసలు ఈ బండి చూద్దాం ఒకసారి. చాలా క్లచ్ ప్లేట్లు చాలా ఘోరంగా కాలిపోయినాయి ఈ బండికి అయితే. దానివల్ల అలా ఎక్కువగా కాలిపోయిన దాకా వాడటం వల్ల కూడా బండికి ఇబ్బంది. అది ఒకసారి మనం చూద్దాం. ఓపెన్ చేశారు, అది క్లచ్ కవర్ చూసినట్టయితే అసలు ఇంజిన్లో చూసినట్టయితే మొత్తం బ్లాక్ అయిపోయింది. అంత బ్లాక్ అయిన వరకు వాడకూడదు. ఇది క్లచ్ ఎంత బ్లాక్ అవడానికి కారణం ఏంటంటే టయానికి ఇంజిన్ ఆయిల్ మార్చకపోవడం, క్లచ్ ప్లేట్లు అరిగిపోయినా కాలిపోయినా కానీ అలాగే తిరగడం, తర్వాత డబ్బులు ఉన్నప్పుడు మార్పిద్దాం అని కానీ ఏదైనా ఇగ్నోర్ చేయడం, దానివల్ల ఏంటంటే అది అరిగిపోయి రజన్లాగా క్రియేట్ అయ్యి చాలా సన్నగా తయారవుతుంది అనమాట. అంటే ఇంజిన్ ఆయిల్ని ఫిల్టర్ చేయడానికి బండిలో 3-4 చోట్ల ఫిల్టర్స్ ఉంటాయి, ఇంజిన్లోనే ఇన్బుల్ట్ అయి ఉంటాయి ఆ ఫిల్టర్స్ కూడా. ఇది కూడా ఒక ఫిల్టర్, రోటర్ అంటారు దీన్ని. దీంట్లో కూడా సన్న ఫిల్టర్ ఉంటుంది, అంటే రజన్ని లోపలికి పోనివ్వకుండా. ఇది ఎలా తయారవుతుందంటే చాలా అంటే రజన్ కూడా లిక్విడ్లా కలిసిపోతుంది. అలా కలిసిపోయి వెళ్ళిపోయి డైరెక్ట్గా బోర్ మీద ఎఫెక్ట్ అవుతుంది. పూర్తిగా పోయిన దాకా కూడా వాడకూడదు. బండి అనేది కొంచెం వీక్ అయిన తర్వాత చెక్ చేయించుకొని ఇంజిన్ దగ్గర ఒకసారి గేజ్కి ఇంజిన్ చెక్ చేసినా అర్థమవుతుంది అసలు ఏ కలర్లో ఉంది, ఎలా తయారైంది, మడ్డిగా తయారైందా లేదా అని చూసుకొని జాగ్రత్త వాడుకోవాలి. మొత్తం ఇలా మొత్తం అంతా బ్లాక్ అయిపోయింది చూడండి, అంతా కాలిపోయినాయి. ఇది వచ్చేసి క్లచ్ బెల్లు, ఇవి క్లచ్ ప్లేట్ కిట్, ఇది సెట్. అసలు ఇది క్లచ్ ప్లేట్ అంటే, క్లచ్ ప్లేట్లు అంటే ఇప్పుడు బయట లోకల్ మెకానిక్ దగ్గర చేంజ్ చేస్తే ఏం చేస్తారంటే ఈ సెంటర్లో రింగులు రింగులు కనబడుతున్నాయి కదా, ఇవే క్లచ్ ప్లేట్లు అంటారు. దానికి ఆపోజిట్ అటు ఒకటి ఇటు ఒకటి ఉన్నాయి ఏంటంటే ఇవి క్లచ్ హౌసింగ్లు, ఈ centre clutch and pressure plate అంటారు మామూలుగా వీటిని. అల్యూమినియంవి. ఇవి చేంజ్ చేయరు బయట. బయట చేంజ్ చేయరంటే అది వాళ్ళ తప్పు కాదు, బిల్లు ఎక్కువ అవుతుంది, కస్టమర్ ఎక్కడ వద్దు అంటాడని చెప్పేసి కస్టమర్ కన్వీనియంట్ కోసం వాళ్ళు క్లచ్ ప్లేట్ల వరకే తెచ్చేస్తారు. నా చేతిలో ఉన్నాయి కదా ఈ 4 ప్లేట్లు, ఇవి ఫైబర్ ప్లేట్లు. క్లచ్ ప్లేట్లు కూడా ఇవి 4 ఫైబర్ ప్లేట్లు ఉంటాయి, 3 ఏమో ఐరన్ ప్లేట్లు ఉంటాయి. అంటే బండి సీసీని బట్టి, బండి మోడల్ని బట్టి 4 5 అవుతాయి, ఈ 3 ప్లేట్లు 4 అవుతాయి. అంటే మోడల్ని బట్టి ప్లేట్లు మారుతుంటాయి. ఇవి హౌసింగ్లు. ఈ హౌసింగ్లు చూడండి అసలు ఎలా అరిగిపోయినాయో మీకు కనబడట్లేదు అనుకుంటా, గాడి పడిపోయింది, అరిగిపోయింది అది.
అది మీకు కూడా అర్థం కాదు అసలు ఎంత, చాలా ఒక 0.5 అరుగుతుంది, దాన్ని మనం గుర్తించలేం. ఈ ఫిల్టర్ చూడండి ఎంత రజన్ ఉందో, అది ఫిల్టర్ చేసినంత చేస్తుందండి రజన్ లోపలికి పోకుండా. ఈ క్లచ్ ప్లేట్లు పూర్తి కాలిపోయి మీరు అలాగే తిరిగి తిరిగి ఏమైందంటే ఒక పిండి మిషన్లో పిండి ఎలా మెత్తగా చేసిన తర్వాత చాలా మెత్తగా తయారైపోతే ఇంకా ఫిల్టర్లు కూడా ఆ డస్ట్ పార్టికల్స్ని ఆపలేవు, డైరెక్ట్గా ఆయిల్ పంపు నుంచి బోర్లోకి వెళ్ళిపోయి బోర్ సీజ్ అయిపోతుంది. మరి ఇంత ఘోరంగా వాడకూడదు. ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉంటే ఇంజిన్ ఆయిల్ కలర్ ఎలా మారింది ఎలా ఉందని చూసుకొని బండి పికప్ని బట్టి ఒకసారి మెకానిక్ని కలిస్తే చెప్తారు. ఇలాగే వాడితే ఈ క్లచ్ ప్లేట్లు కాస్త ఒకసారి ఫుల్ ఇంజిన్ చేసుకోవాలి, ఇంకా ఫుల్ బోర్ చేసుకోవాలి, బోర్ సీజ్ అయిపోద్ది. నీట్గా పెట్రోల్ కానీ డీజిల్ కానీ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇవి శుభ్రంగా మొత్తం అసలు డస్ట్ అది మడ్డి అనేది లేకుండా, డస్ట్ పార్టికల్స్ లేకుండా ఆయిల్ పంపు కూడా ఓపెన్ చేసేసి క్లచ్ బ్లేడ్లు, ఆయిల్ పంపు, ఆ ఫిల్టర్లు మొత్తం నీట్గా శుభ్రంగా పెట్రోల్తో కానీ డీజిల్తో కానీ కిరోసిన్తో కానీ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇవి కంపెనీ జెన్యున్ పార్ట్స్ ఇవి. ఇది వచ్చేసి కిట్ కిట్. మామూలుగా ఏంటంటే కిట్ కిట్ అని క్లచ్ ప్లేట్ కిట్ కిట్ ఇవ్వమంటే కిట్ కిట్ ఇస్తారు, ఏమంటే కిట్ కిట్ వేస్తారు. ఇది ఎంత ఉంది? 850 రూపాయలు. మీకు ఎంఆర్పి కనబడుతుందా? 850 రూపాయలు దీని ఎంఆర్పి. లోపల ఎలా వస్తుంది చూస్తాం. అది మొత్తం అది ఇందాక తీసాం కదా బండి నుంచి కిట్, క్లచ్ ప్లేట్ కిట్ మొత్తం సెట్ సెట్ వస్తుంది. అదిగోండి మొత్తం ఇది కిట్ కిట్ వస్తుంది. మొత్తం స్ప్రింగ్స్, 4 ఫైబర్ ప్లేట్లు, 3 ఐరన్ ప్లేట్లు, అలాగే స్ప్రింగ్స్, దానికి బోల్ట్స్, హౌసింగ్లు, centre clutch and pressure plate. హౌసింగ్లు కూడా మెయిన్ అండి. అసలు హౌసింగ్లు మార్చరు తొందర. మెకానిక్లు అనే కదా, కస్టమర్ ఇప్పుడు బిల్లు పెరిగిపోతుంది కదా. ఇది 850 రూపాయలు ఏమో ఇది, ఆ ప్యాకింగ్స్ అవి ఏమో 200 అవుతాయి. ఇంజిన్ ఆయిల్ వచ్చేసి 350 రూపాయలు ఇంజిన్ ఆయిల్ అవుతుంది. సరే, మీరు క్యాస్ట్రాల్ బూస్టాల్ మార్చుకుంటే 400-500 వరకు కూడా అవ్వచ్చు. లేదు మామూలుగా హీరో బండి కాబట్టి హీరో ఇంజిన్ ఆయిల్ ప్రైస్ చెప్తున్నాను, 350 రూపాయలు, 900 ml engine oil ఉంది. ఇది ఇంచుమించు మొత్తం లేబర్ ఛార్జు, ఆ కిట్టు మొత్తం కలుపుకుంటే, మొత్తం చేసినందుకు మొత్తం కలుపుకుంటే 1800 నుంచి 2000 వరకు అవుతుంది ఇది షోరూంలో. బయట ఏంటంటే బయట 1000-1200కే చేస్తామంటారు. 1000-1200కే చేస్తామంటే ఏమవుతుందంటే కంపెనీయే వేస్తారు, వాళ్ళు కూడా జెన్యున్ పార్ట్సే తీసుకొచ్చి చేశారనుకోండి, అయినా 1000-1200కే అవుతుంది. మరి ఎలా అవుతుందండి అంటే వీళ్ళు ఆ మధ్యలో ఏదైతే ప్లేట్లు ఉన్నాయో చెప్పాను చూసారా, ఫైబర్ ప్లేట్లు 4 ప్లేట్లు, ఐరన్ ప్లేట్లు అని చెప్పించాను చూసారా, ఆ ఫైబర్ ప్లేట్లు ఐరన్ ప్లేట్ల వరకు మార్చేసి ఈ హౌసింగ్లు క్లీన్ చేసి అవే పెట్టి ఎక్కిచ్చేస్తారు. ఈ హౌసింగ్లు ఈ పైన centre clutch, pressure plate side వచ్చే హౌసింగ్లు ఎక్కువ కాస్ట్ ఉంటాయి. అలాగే స్ప్రింగులు, వాచర్లు, ఇంజిన్ ఆయిల్ గేజ్ వాచర్ కానించి ఓరింగ్ కానించి ప్యాకింగ్ కానించి మొత్తం మార్చేస్తారు షోరూంలో అయితే. బయట ఏంటంటే అవే తుడిచి ఎక్కిచ్చేస్తారు. అక్కడ మెయిన్ ప్రైస్ డిఫరెన్స్ అనేది అక్కడ మెయిన్ వస్తుంది. సరే, మరి బయట చేయించుకోకూడదా, షోరూంలోనే చేయించుకోవాలంటే అలా ఏం లేదు. బయట కూడా వివరంగా చెప్పి చేసే మెకానిక్లు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు బయట చేయించుకున్నా షోరూంలో చేయించుకున్నా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, క్లచ్ ప్లేట్ల విషయంలో క్లచ్ ప్లేట్లు అంటే తక్కువలో బిల్ అయిపోతుంది, 1000-1200కి వేస్తున్నారని చెప్పేసి మధ్యలో ఆ ప్లేట్ల వరకే మార్చుకుంటే ఇన్స్టెంట్ పికప్ అయితే వస్తుందండి. బండికి ఆ ప్లేట్ 4 ప్లేట్లు, ఆ మధ్యలో ఉన్న 4 ప్లేట్లు వేసినా కానీ 4 ప్లేట్లు ఎంత ఉంటుంది, 400 అవుతుంది. ఇంజిన్ ఒక 300 అవుతుంది, వేసినందుకు 300, మొత్తం 1000-1200 అయిపోతుంది మొత్తం కలిపి. ఈ సైడ్ హౌసింగ్లు గీసింగ్లు వాచర్లు గీచర్లు బోర్డులు స్ప్రింగ్లు మొత్తం కిట్టు కిట్టు ఇవన్నీ కూడా క్లచ్ ప్లేట్లు ఎలా అరిగాయి అవి కూడా అరుగుతాయి. ఈ 4 ప్లేట్లు మార్చినంత మాత్రం ఇన్స్టెంట్ పికప్ వచ్చినా కానీ దాని లైఫ్ ఉండదు. 2-3 నెలలకి మహా అయితే 4 నుంచి 6 నెలల లోపు మళ్ళీ చిన్నగా తగ్గుతూ వచ్చి మళ్ళీ జీరోకి వచ్చేస్తుంది. ఈ కిట్టు కిట్టు మీరు ఎప్పుడైతే మార్చుకుంటారో, హౌసింగ్తో సహా మొత్తం క్లచ్ ప్లేట్లను సెట్ సెట్ మార్చుకుంటారో, అది మళ్ళీ సంవత్సరంన్నర వరకు కొత్త బండి మీకు ఎన్ని రోజులు నడిచిందో మళ్ళీ అలా ఉంటుంది పికప్. అది ఇవి కూడా అరుగుతాయి. మరి క్లచ్ ప్లేట్లు 4 వేస్తేనే మరి పికప్ అందుతుంది కదా. ఇదన్నీ ఎందుకంటే దండకంటే ఇది కనబడదు మీకు. ఏదంటే ఇది నల్లగా కాలిపోయి అరిగిపోయి కనబడితే హౌసింగ్లు మీకు తొందరగా అర్థం కావు, మెకానిక్ అర్థం అవుద్ది. ఇప్పుడు బయట మెకానిక్ ఏంటంటే తొందరగా మీకు రాగానే 2000 క్లచ్ ప్లేట్లు అవుతుంది అంటే మీరు వేయించుకుంటారా? పక్క మెకానిక్ మాకు 1000 రూపాయలు 1200కి వేస్తామని చెప్పి అటు వెళ్ళిపోతారు. అందుకని చెప్పేసి బయట వాళ్ళు తొందరగా ఇంత బిల్లు చెబితే భయపడి వెళ్ళిపోతారని చెప్పేసి వాళ్ళకి మినిమం లేబర్ వస్తే చాలు కదండి. వాళ్ళకి ఒక 200-300 లేబర్ వస్తే చాలు. దానికోసం కస్టమర్ని 2000 చెప్పి భయపించి పంపించడం కన్నా ఆ క్లచ్ ప్లేట్లు ఏదో ఆ 4 ప్లేట్లు వేసేసి నీట్గా క్లీన్ చేసి ఎక్కిచ్చేసి కస్టమర్ కన్వీనియంట్ కోసం, కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం ఆ 4 ప్లేట్లు వేసి 1000 రూపాయలు 1200 మొత్తం బిగించేసి క్లచ్ ప్లేట్లు మీ ముందు బండి సమ్మన్ లేపి చూపిస్తారు. అబ్బా బ్రహ్మాండంగా ఉంది, 1000 రూపాయలు అయిపోయింది, షోరూమ్కి వెళ్తే 2000 బాధేవాడే అనుకుంటారు. అది విషయం కాదు. ఎక్కడ మార్చుకున్నాక అది లైఫ్ కంటే అది లైఫ్ ఉండదు అంటున్నాను నేను. మొత్తం కిట్ కిట్ మార్చుకోవాలి క్లచ్ ప్లేట్లు అంటే గుర్తుపెట్టుకోండి. మీ మెకానిక్ని అడిగితే వివరంగా అయ్యామంటే నాకు ఏమేమి మార్చుకోవాలి, లైఫ్ ఉండాలి, నాకు బండి షోరూంలో చేసినట్టు ఉండాలి, అన్ని జెన్యూన్ పార్ట్స్ చేయాలంటే బయట మెకానిక్ అలాగే చేస్తాడు. దానికి తగ్గట్టు ఖర్చు అవుతుంది అంతే. దాన్ని బట్టి మీరు అనుగుణంగా చూసి చెప్పి చేయించుకోండి. అర్థమైంది కదా? క్లచ్ ప్లేట్లు అంటే ఆ 4 కాకుండా ఆ హౌసింగ్తో సహా మార్చుకుంటే ఎక్కువ రోజులు మన్నికుంటుంది. ఆ సెంటర్లో 4 ప్లేట్లు అంటే 400 అవుతుంది, ఇంజిన్ ఒక 300, అది పైన ఫిట్టింగ్ ఛార్జ్ చేసినందుకు మొత్తం 1000-1200 అవుతుంది. తక్కువలో అయిపోయిందంటే తక్కువలోనే పోతుంది, మళ్ళీ 4-5 నెలల్లో మళ్ళీ పోయింది క్లచ్ ప్లేట్, మళ్ళీ అరిగిపోతాయి, మళ్ళీ పికప్ ఉండదు, మళ్ళీ ఆయిల్ లీక్లు వచ్చేస్తాయి కంపెనీ ప్యాకింగ్స్ వాడకపోతే. అదనమాట. మీరు చేయించుకునేదేదో గట్టిగా అన్నీ సెట్ సెట్ మార్చుకుంటే ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది అనమాట. అది నేను చెప్పాలనుకున్నది ఈ వీడియోలో. Thank you. మీకు అర్థమైందని సోది చెప్పినట్టుగా ఎక్కువ లాంగ్ తీసినట్టున్నాను మీకు. ఓకే, సోది లేకుండా విషయం ఏంటంటే బయటికి ఇక్కడికి తేడా ఏంటంటే ప్రైస్ డిఫరెన్స్లో ఇది కిట్ కిట్ వేసుకుంటే 2000 అవుతుంది, సగం సగం వేసుకుంటే 1000 రూపాయలు ఉంది, దానికి తగ్గట్టే లైఫ్ అది అనమాట.